అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే ఫ్రెంచ్ బీన్స్ కర్రీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఫ్రెంచ్ బీన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్. ఇది ఊరికే నేను నా ఇంట్రెస్ట్తో వేసుకున్నాను, ఇది ఆప్షనల్. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి. అలాగే టమాటోస్, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. దీని యొక్క ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని దాని మీద ప్యాన్ పెట్టి దాన్ని వేడయ్యాక ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, ప్యాన్ వేడెక్కింది. దీంట్లో ఆయిల్ నేను 2.5 స్పూన్స్ ఈ ఆయిల్ గెరిటతో 2.5 పోసానండి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది. దీంట్లో ముందుగా మనం కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసానండి. తర్వాత ఆనియన్స్, ఆనియన్స్తో పాటే క్యారెట్ వేసేద్దామండి. ఈ కొంచెం టైం పడుతుంది కదా ఉడకటానికి. అండి, ఆనియన్స్ క్యారెట్ వేగిపోయాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకుని, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు నేను బీన్స్ వేసేస్తున్నాను. ఈ బీన్స్ కొద్దిసేపు ఆయిల్లో మగ్గనిచ్చి కొద్దిసేపు అప్పుడు టమాటా వేసి మిగిలిన వేద్దాం. ఇవి కొద్దిసేపు ఆయిల్లో మగ్గాయండి. ఇప్పుడు నేను ఇందులో టమాటోస్ వేస్తాను. తర్వాత ఉప్పు, పసుపు, కారం మన రుచికి సరిపడా వేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టి ఆ టమాటా ఉడికే వరకు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీద్దామండి, తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పొడి, ఇంగ్రీడియంట్స్లో చెప్పలేదండి కానీ చాలా లైట్గా వేసుకుందాం. తర్వాత ధనియా పొడి, గరం మసాలా వేసుకుని కలిపేసుకుని, ఒకవేళ ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకుని కొద్దిసేపు దీన్ని మగ్గనిచ్చేసి ఫైనల్గా చూపిస్తాను.
ఈ స్టేజ్లో మీకు వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే ఇలాగే ఉండొచ్చు. నేనైతే ఇలానే ఉంచేస్తున్నాను, వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. ఇంకొద్దిసేపు మగ్గనిచ్చి ఫైనల్గా డిష్ అవుట్ చేసినప్పుడు చూపిస్తాను, అదే స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు చూపిస్తాను. అయిపోయిందండి, ఫైనల్గా బీన్స్ కర్రీ రెడీ. దీన్ని డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి రోటీలోకి బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.